నీ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదము పొందుకుందాం. ఇక్కడ రెండు వృక్షముల కొరకు రాయించాడు దావీదు గారి ద్వారా. ఆ రెండు వృక్షములు మరి ఏ రీతిగా ఎదుగుతున్నాయి, ఎలాంటి పరిస్థితిలో మరి అవి ఎదుగుతున్నాయి, ఎలాంటి స్థలములో ఫలిస్తున్నాయో మనము నేర్చుకుందాం. మరి మనం కూడా ఈ వృక్షంలాగా ఖర్జూర వృక్షం వలె, లేబాను అంటే దేవధార వృక్షం వలె, ఖర్జూర వృక్షం వలె, దేవధార వృక్షం వలె మనము ఎదుగుతున్నామా, మనం ఆత్మీయంగా ఉన్నామా లేదా మనం మనం చెక్ చేసుకుందాం. వాక్యాన్ని చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు, లేబానును మీద దేవధార వృక్షము వలె వారు ఎదుగుదురు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండు వృక్షాల కొరకు మనం చదువుకున్నాం. ఇవి ఎలా ఉన్నాయి అంటే దేవుడు నీతిమంతులను ఈ వృక్షము, ఈ రెండు వృక్షాలు ఎలా ఎదుగుతున్నాయో, ఎలా మువ్వేస్తున్నాయో, ఎలా ఫలిస్తున్నాయో అలా ఉంటారు, వారు అలా ఎదుగుతారని రాస్తున్నాడు. నీతిమంతులే, అందరు కాదు, గుర్తుంచుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు యేసుక్రీస్తు ద్వారా నీతి మనకు కలుగుతుంది. ఆయనను బట్టే మనము నీతిమంతులము, ఆయనను బట్టే మనం పరిశుద్ధులము, ఆయనను బట్టే మనం పవిత్రులము అని పరిశుద్ధమైన గ్రంథము మనకు స్పష్టంగా నేర్పిస్తూ ఉంది. కాబట్టి నీతిమంతులు ఇలా ఉంటారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఖర్జూర వృక్షములు ఎక్కువగా ఈ ఖర్జూర వృక్షములు ఎక్కడంటే ఎడారి ప్రాంతాల్లో, ఎడారి ప్రాంతాల్లో వర్షం లేని స్థలాల్లో ఇవి ఏం చేస్తాయంటే ఇవి ఎదుగుతాయి. ఇవి ఏం చేస్తాయి? ఎదుగుతాయి. మరి దేవుడు అలా పోలుస్తున్నాడు. కాబట్టి వాటికి వర్షము అవసరం లేదు, ఎలాంటి భయంకరమైన ఎండైనా పర్వాలేదు, వర్షం లేకున్నా పర్వాలేదు. అవి ఏం చేస్తానంటే మువ్వు వేయుదురు అంటున్నాడు. ఖర్జూరపు చెట్టు ఏ రీతిగా అయితే ఎదుగుతుందో, ఫలిస్తుందో, కంపల్సరీ మీరు కూడా అలా ఉంటారు అని దేవుడు ఇక్కడ ఏం చేస్తాడంటే ఈ వాక్యం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. నీతిమంతులు కూడా అలా ఉంటారు.
అంటే ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏమవుతారంటే వారు అన్నిటి నుంచి విడుదల పొందుతారని దేవుడు మాట్లాడుతున్నాడు. అభివృద్ధి పొందుతారు, ఆశీర్వదిస్తారని రాస్తున్నాడు. కాబట్టి మరో వృక్షం కొరకు మనము నేర్చుకుందాం. దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగా కానీ కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఎందుకో తెలుసా? అంటే ఇప్పుడు లెబానోను మీద దేవదార వృక్షం వలె వారు ఎదుగుతారని రాస్తున్నాడు. మరి యొక్క ఈ దేవదార చెట్టు యొక్క గుణలక్షణం ఏంటంటే రాళ్ళల్లో రాళ్ళల్లో ఏం చేస్తుందంటే ఈ చెట్టు ఏమవుతుంది? ఎదుగుతుంది. రాళ్ళల్లో ఈ చెట్టు ఎదుగుతుంది. అంటే నీ ఆత్మీయ జీవితము ఎదగాలంటే ఇలాంటి ఇప్పుడు ఈ చెట్టు రాళ్ళ మధ్యలో, గుట్టల మధ్యలో, చిన్న చిన్న వాటి మధ్యలో ఏం చేస్తుందంటే వేలు తన్నుకుపోయి ఏం చేస్తుందంటే చెట్టు ఎదుగుతుంది అని రాస్తున్నాడు. అలాగే మనం కూడా, నీవు కూడా ప్రార్థన జీవితం కలిగినప్పుడు, ఎక్కువగా దేవునితో సహవాసం చేస్తూ దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు ఎలాంటి శ్రమలు నేనేమి చేయలేవు, ఎలాంటి బాధలు నేనేమి చేయలేవు, ఎలాంటి కష్టాలు నేనేమి చేయలేవు. మొండి వ్యాధులైనా సరే, దీర్ఘకాల వ్యాధులైనా సరే అవన్నీ నిన్ను విడిచి బయటకు వెళ్ళిపోతాయి. ఎట్లా? నీవు చేసే ప్రార్థన ద్వారా, నీ వాక్యము చదివి ధ్యానించడం ద్వారా, యేసు క్రీస్తు ప్రభుతో నీవు సహవాసం చేయడం ద్వారా ఇవన్నీ నిన్ను విడిచిపోతాయి అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి నీవు కూడా ఖర్జూర వృక్షం వలె ఉండాలి. తర్వాత రెండవది దేవదార వృక్షం వలె ఉంటున్నప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తారంటే వారు ఎదుగుదురు అని చెప్తున్నాడు. అంటే వారు ఎదుగుదురు. ఈ రెండు వృక్షంలో భూమి సారవంతమైన భూమి కాదు, విస్తారమైన వర్షాలు పడుతున్నాయా కాదు, భూమి మంచి మెత్తడు భూమే కాదు. అయినా కూడా ఇవేం చేస్తారంటే ఆ చెట్లు ఫలిస్తాయి, ఆ చెట్లు ఎదుగుతాయి అని దేవుడు చ మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి నీతిమంతులు కూడా అలాగనే ఉంటారని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. యేసుక్రీస్తును నమ్ముకున్నవారు, ఆయన మీద ఆధారపడ్డవారు ఈ వృక్షంలాగా ఎదుగుతారు, ఫలిస్తారు, అభివృద్ధి పొందుతారు. వారికి ఏ విషయంలో కొదవై ఉండదని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగును గాకని అడుగుచున్నాం. తండ్రి, మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేసే దేవుడవు, నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. రెండు వృక్షముల కొరకు మీరు మాకు నేర్పించిన విధానం బట్టి మీకు స్తుతి. మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. ఖర్జూర వృక్షము ఎలాంటి స్థితిలో ఎదుగుతుంది అని మీరు ప్రభు తెలియపరిచారు. దేవదార వృక్షము ఎలాంటి పరిస్థితిలో అది ఎదుగుతుందని ప్రభు మాకు నేర్పించారు. విన్న మాటలు అందరి హృదయంలో నీరుగట్టి ఫలింప చేయమని అడుగుచున్నాం. నీ బిడ్డలు కూడా శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు ఏమి ఉన్నా కూడా ప్రభా వాటన్నిటి వైపు చూడకుండా, వాటి కొరకు ఆలోచన చేయకుండా, వాటిని అయా పారదోలే దేవుడు నీవని మీ వైపు చూస్తూ నిరీక్షణ కలిగి, ప్రార్థన జీవితము కలిగి, విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి, ఎలాంటి అనుమానము, ఎలాంటి సందేహం లేకుండా ఉండే ధన్యతను అనుగ్రహించమని, మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు మా ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.